రోజు ఈరోజు సుభాష్ చంద్రబోస్ జయంతి సందర్భంగా గతంలో ఎన్నోసార్లు చైర్పర్సన్ గారికి కోరడం జరిగింది. ఒక విగ్రహం ఏర్పాటు చేయాలని చెప్పి కోరడంతో గత మూడు సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసుకున్న సుభాష్ చంద్రబోస్ విగ్రహాన్ని ఈరోజు జయంతి సందర్భంగా బిఆర్ఎస్ పార్టీ పక్షాన వార్డు మాజీ కౌన్సిలర్ అరుణ గారు, ముఖ్య అతిథిగా పెద్దలు చిక్కాల రామారావు గారు, మరి వార్డు యువజన విభాగం అధ్యక్షులు మన హరీష్ గారు హరీష్ గారు మరియు సెక్రటరీ మేనరవి గారు, మరి ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న పార్టీ నాయకులకు ఈరోజు ప్రత్యేకంగా ఈయనకు ఒక జయంతి అనేది మా గుర్తింపు. ఈ రోజు వరకు సుధా ఆయన జయంతి జరుపుకుంటూ ఇంకా ఆయన బతుకున్నాడనే ఆశయంతో ముందుకు పోతున్నాం. ఆయన ఆశయాలు అనేది ఇప్పుడు చూస్తుంటే ఆ గతంలో స్వాతంత్రం కొరకు పోరాడిన మొదటి వ్యక్తిగా భావించి అప్పుడు స్వాతంత్రం ఎలా చేయాలి, ఒక సైన్యాన్ని ఏర్పాటు చేసి ఇవాళ మన రాష్ట్రాన్ని, మన రాజ్యాంగాన్ని సాధించుకుని అంత మంచి వ్యక్తి ఈరోజు జయంతి జరుపుకోవడం, ఈ కార్యక్రమంలో వీరందరూ పాల్గొనడం, ఈరోజు ప్రతి ఒక్కరికి పేరు పేరున జయంతి సందర్భంగా, సుభాష్ చంద్రబోస్ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఐదో వార్డులోని నేతాజీ సుభాష్ చంద్రబోస్ విగ్రహం మేము గత మూడు సంవత్సరాల కింద మున్సిపల్లో ఎజెండాలో పెట్టుకొని మన సిరిసిల్లలో అన్ని శిథిలమైన విగ్రహాలు తీసేసి కాంస్య విగ్రహాలు పెట్టుకోవడం జరిగింది. అలాగే మా చైర్పర్సన్ కోరగానే మా మాకు కూడా కాంస్య విగ్రహాన్ని ఆమోదించడం జరిగింది. కాంస్య విగ్రహాన్ని పెట్టుకోవడం జరిగింది. ఇంతకుముందు శిథిలమైన విగ్రహం ఉండేది. మేము నడిబొడ్డున సుభాష్ నగర్ నడిబొడ్డున కాంస్య విగ్రహాన్ని పెట్టుకోవడం జరిగింది. ఈరోజు సుభాష్ చంద్రబోస్ జయంతిని పురస్కరించుకొని మా వార్డుకు విచ్చేసిన బిఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షులు జింద చక్రపాణి గారికి, మరియు సెస్ అధ్యక్షులు చిక్కల రామారావు అన్న గారికి, మరియు సెస్ డైరెక్టర్ దానం లక్ష్మణ గారికి, మరి మాజీ మున్సిపల్ చైర్పర్సన్ జిందం కళా గారికి, మరియు మా వార్డు కమిటీ సభ్యులకు, మా వార్డు అధ్యక్షులకు, మరియు మా ఐదో వార్డు కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు. సుభాష్ చంద్రబోస్ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, సుభాష్ చంద్రబోస్ అంటేనే స్వాతంత్ర సమరయోధుడు. ఎందుకంటే ఆజాద్ హిందూ ఫౌజ్ అనే ఉద్యమాన్ని స్థాపించి క్విట్ ఇండియా ఉద్యమంలో చురుకుగా పాల్గొన్నాడు. వాళ్ళను బ్రిటిష్లలో బ్రిటిష్ వాళ్ళ హృదయాల్లో పరుగులెత్తించాడు. వాళ్ళను వాళ్ళ గుండెల్లో ఒక అగ్ని అగ్ని స్వప్నంగా నిలిచిపోయాడు. ఎంతో మంది యువతను కూడా ఒక ఉద్యమంగా తయారు చేసి చాలా సైన్యాన్ని తయారు చేసి స్వాతంత్ర సమరయోధంలో చాలా చురుకుగా పనిచేశాడు. ఏ నాయకుడికైనా స్వాతంత్రం